దిగువ పేర్కొన్న విధంగా తెలుగుదేశం పార్టీ నూట పద్నాలుగు, జనసేన పార్టీ అరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయాలని ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది అని మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో ఏ కాన్స్టిట్యున్సీ జనసేన, ఏ కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం అని వీడే ఈ భార్గవ రెడ్డి, ఈ పనికి మాలినవాడు వీడే ఇచ్చాడు. ఇంతకంటే బావిలో పడి చావచ్చు కదా. ఈ రకంగా తప్పుడు నీచకృత్యాలు చేసే కంటే పనికిరాని దగులుబాజీ పనులు చేసేటట్టే ఇంతకంటే ఏంటి, ఏదైనా చేయగలరు, ఏదన్నా చేయగలరు. ఇటువంటి వాళ్ళు ఎంత నీచమైన చేయగలరు. అసలు చంద్రబాబు గారు ఆయన సమావేశం జరగలేదు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే దాని మీద ఒక నిర్ణయానికి రాలేదు. అప్పుడు ఈయన రిలీజ్ చేశాడు, నాలుగు పేజీల లెటర్ రిలీజ్ చేశాడు. దీని వెనక కుట్ర, ఈ కుట్రకి ఆద్యుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, దానికి మద్దతుదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుడు, ఈ కుట్రని ఎగ్జిక్యూట్ చేసేది భార్గవ్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు కలిసి ఈ కుట్ర పన్నారు. ఇంత నీచముందా జగన్మోహన్ రెడ్డి గారని నేను అడుగుతూ ఉన్నాను. నేను అయిపోయింది, ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయారు, ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయారు. మీరు వద్దు బాబు అని గగ్గోలు పెడుతున్నారు, ఆ విషయం మీకు తెలుసు. అందుకని నదిలో కొట్టుకుపోయేవాడు ప్రాణాలు కాపాడుకోవటానికి ఏది దొరికితే అది, తాటాకు దొరికినా కూడా దాన్ని అండగా తీసుకొని బయటపడాలి, బ్రతకాలని చూస్తారు. ఆ రకంగా మీరు ఇటువంటి తప్పుడు విధానాన్ని వల్ల, ఇటువంటి నీచ సంస్కృతిని మీరు ప్రలోభపెట్టి ప్రవేశపెట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఇది సరైంది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ పోలీసులకు ఎన్నోసార్లు కంప్లైంట్ చేశాం. ఇదే పోలీస్ స్టేషన్లో ఇది ఆరో కంప్లైంట్ మాది. అడిషనల్ డీజీ సంజయ్ సిఐడికి మేము ఎన్నో కంప్లైంట్ ఇచ్చాము. గుంటూరు అరండల్పేటలో ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాము. సైబర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఏ కంప్లైంట్లో కూడా మేము ఇచ్చిన దాంట్లో యాక్షన్ తీసుకున్నామని కానీ తీసుకోలేదని కానీ.